ఇక్కడ ఇది టార్గెట్ అనే షాపింగ్ కాంప్లెక్స్. మా అమ్మాయి డాలస్ నుంచి ఏదో gift పంపిందంటే pickup వచ్చాము. ఇది టార్గెట్ ఎంట్రన్స్. ఇక్కడ ఎంటర్ అవుతున్నాం. ఇవన్నీ పార్క్స్. ఇది Starbucks coffee coffee canteen. ఇవన్నీ ఇక్కడ బిల్లింగ్ సెక్షన్ ఇదంతా. ఇవన్నీ గిఫ్ట్స్ సెక్షన్ ఇదంతా. ఇదంతా బిల్లింగ్ సెక్షన్. ఇది కూడా చాలా పెద్దదే. ఇక్కడ ఆర్డర్ పికప్ పికప్ కోసం వచ్చాము. అక్కడ ఏదన్నా వస్తే ఇక్కడ పికప్ చేసుకోవడానికి ఇక్కడ మాన్యువల్గా అంతా ఎంటర్ చేయాలి. ఆ నంబర్స్ ఎంటర్ చేస్తే ఇది order pickup registry. Exchanges and returns ఇక్కడ తీసుకోవాలి.